ధర్మాత్మా సత్యసంధస్య రామో దాశరథిర్యది పౌరుషే చాప్రతిద్వంద్వం శరేణం జహి రావణీం. వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీరామాయణంలోని యుద్ధకాండలో 91వ సర్గలో ఉన్నటువంటి మూల మంత్రం ఇది. శ్రీరామాయణం యొక్క మూల మంత్రం. ఈ యొక్క శ్లోకం అంత పవిత్రమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఇది తప్పకుండా చదువుకోవాల్సిన శ్లోకము. ఈ మూలమంత్రాన్ని పఠిస్తే కనుక మనకి రామాయణం అంతా చదివినటువంటి ఫలితం కూడా మనకి కలుగుతుంది అని మనకి తెలియచేయడం జరిగింది మహర్షులు. అయితే ఇప్పుడు శ్రీరామాయణంలోని కొన్ని విశేషాలను ఇక్కడ మనం పొందుపరుచుకుందాము. వేద విజ్ఞాన రహస్యాలన్నీ కూడా మనకి తెలవాలి అంటే కనుక మనకు ఉన్నటువంటి ఇతిహాస పురాణాల్ని మనం అధ్యయనం చేయాలి. అటువంటి ఇతిహాస పురాణాల్లో మనకి ఇప్పుడు ప్రస్తుతం లభ్యమవుతున్నది శ్రీరామాయణము, మహాభారతము. అయితే శ్రీరామాయణము, ఈ మహాభారతము కూడా మనకి వేద విజ్ఞాన రహస్యాలని వీటిలో మనకి నిక్షిప్తం చేసి మనకి ఇవ్వబడింది. మన యొక్క భారతీయ వాగ్మయానికి ఇవన్నీ కూడా తలమానికాలు లాంటివి అన్నమాట. మహాభారతంలో కూడా మనం చూసినట్లయితే దాంట్లో ఏమి మనకి పొందుపరిచిచ్చారు? భక్తి, జ్ఞాన వైరాగ్యాలు, మంచి సంస్కారాలు, సదాచారము, నీతి నియమాలు, ధర్మము, ఇవన్నీ కూడా మానవులు ఏ విధంగా ఆచరించవచ్చు, ఈ యొక్క భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఏ విధంగా పొందవచ్చు, ఏ విధంగా మానవులు నీతి నియమాల్ని పాటించాలి, ఏ విధంగా ధర్మపరంలో ధర్మ మార్గంలో వాడు నడవాలి, సదాచారాలు ఏ విధంగా పాటించాలి అనేటువంటి ఎన్నో విషయాలన్నీ కూడా ఈ యొక్క శ్రీరామాయణంలోనూ మహాభారతంలోనూ మనకి చక్కగా ఇవ్వబడ్డాయన్నమాట. అందుకోసమని మనం ఈ యొక్క ఈ రెండు ఇతిహాసాల్ని మనం తప్పకుండా ప్రతి మన మానవ జీవితం తీసుకున్నందుకు మనం తప్పకుండా చదవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు శ్రీరామాయణాన్ని కనుక పరిశీలించినట్లయితే కనుక మనకి తెలుసు శ్రీరామాయణం ఏమిటి, దాంట్లో మానవుడు పరమాత్మయే శ్రీరాముడి కింద మానవావతారాన్ని దాల్చి ఈ యొక్క భూమి మీద నడిచి వచ్చారు. అయితే ఈ రామాయణ శ్రీరామాయణం ఏమిటి? వేద స్వరూపమే, వేదమే శ్రీరామాయణం కింద వెలసింది. అంటే శ్రీరామాయణం అంటే ఏదో కాదు, వేదమే. వేదంలో ఉన్నటువంటి సారాన్ని అంతే కూడా ఈ శ్రీరామాయణంలో నిక్షిప్తం చేసి మనకు అందించారన్నమాట. అందుకని వేదమే శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా దశరథుని ఇంట నడిచి అన్నమాట. అంత పవిత్రమైనటువంటి శ్రీరామాయణం. అందుకోసని శ్రీ యొక్క పరమాత్మయే, ఆ పరమాత్మయే శ్రీరాముడి కింద అవతరించి మనకందరికీ కూడా ఒక మానవ రూపంలో అవతరించి మనకన్నీ ఎన్నో ధర్మబోధలు, తాను కష్టపడుతూ తాను ఎన్నో కష్టనష్టాలు ఓర్చుకుంటూ ఒక మానవుడు ఏ విధంగా అయితే జీవిస్తాడో అదేవిధంగా సామాన్య మానవుడు ఏ విధంగా జీవిస్తాడో అదేవిధంగా తాను జీవించి తాను ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చుకుంటూ కూడా ప్రతి మానవుడికి ఈ విధంగానే తన జీవితం ఉంటుంది. కష్ట నష్టాలు పడినప్పుడు కూడా తన యొక్క ధర్మ పరిపాలన మటుకు తప్పకూడదు అనే ఉద్దేశంతో ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ విధంగా ప్రవర్తించి ప్రతి మానవుడు కూడా ఆ విధంగా తమ యొక్క జీవితాన్ని గడుపుకునే విధంగా ఆయన తెలియజేస్తూ మానవుడు ఏ విధంగా మాధవుడే వెలగవచ్చో కూడా ఎన్నో విశేషాల్ని మనకి శ్రీరామాయణంలో మనకి నిక్షిప్తం చేసి మనకు అందించడం జరిగిందనమాట. అంటే అది కనుక మనం చదివి దాంట్లో విషయాన్ని మనం అవగాహన చేసుకుని మనం దాంట్లో కొన్ని కొన్ని మనం ఆచరణ చేసుకుంటూ ధర్మాచరణ చేసుకుంటూ ముందరికి నడిస్తే మానవుడు మాధవుడే వెలుగుతాడు అని తెలియజేసే విషయమే శ్రీరామాయణం అన్నమాట. అయితే దీంట్లో ఒక చిన్న విషయాన్ని ఈరోజు మనం ప్రస్తావించుకుందాము. మనకందరికీ తెలుసు, శ్రీరామచంద్రమూర్తి తాను వివాహమైన తర్వాత సీతమ్మ తల్లితో చాలా మంచిగా చాలా కాలం ఆనందంగా తాను నివసిస్తున్న సమయంలో తండ్రి అయినటువంటి దశరథ మహారాజు శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేద్దామని నిర్ణయిస్తారు. అయితే ఆ పట్టాభిషేకం చేద్దాం నిర్ణయించినప్పుడు తన నిర్ణయంని శ్రీరామచంద్రుడు కబురు చేస్తారు. అప్పుడు తన యొక్క దశరథ యొక్క నిర్ణయాన్ని తన భార్య అయినటువంటి కైకేయీదేవి కూడా తెలుసుకుంటుంది. తెలుసుకుని కైకేయీదేవి అప్పుడు ఏమడుగుతుందంటే, రాజా, నువ్వు శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకున్నావు, చాలా బాగుంది. కాకపోతే దేవాసుర సంగ్రామంలో నువ్వు నాకు 2 వరాలు ఇచ్చేవు. అయితే ఆ 2 వరాలు నాకు ఇప్పుడు కావాలి, నువ్వు ఆ వరాలు తీర్చవలసినదిగా అని దశరథ మహారాజును కోరుతుందన్నమాట. అంటే అప్పుడు కైకేయి నిజంగా చెప్పాలంటే ఆవిడ చాలా మంచిది, కాకపోతే చెడు మాటలు వినడం వల్ల ఆమె యొక్క బుద్ధి మారిపోతుంది. బుద్ధి మారిపోయి ఈ విధంగా దశరథ మహారాజుని ఆ యొక్క శుభ సందర్భంలో శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరిగే సందర్భంలో 2 కోరికల్ని ఆయన ముందర వివరిస్తున్నాడు. నాకు నువ్వు ఆ రోజుల్లో నువ్వు నాకు ఈ 2 వరాలని ఇచ్చావు, ఆ 2 వరాలు నాకు ఇప్పుడు కావాలి, నువ్వు ఇవ్వవలసినదిగా కోరుతుంది. అప్పుడు దశరథ మహారాజు అడుగుతాడు, తప్పకుండా నేను కోరికలు నీకు తీరుస్తాను, ఏమిటో నీ కోరికలు చెప్పు అంటే ఆయన తన యొక్క 2 కోరికల్ని ఆయన ముందర పెడుతుంది. ఒకటి, రాముడి యొక్క పట్టాభిషేకం ఆపేయాలి, ఆ సమయంలోనే భరతుడి యొక్క పట్టాభిషేకం చేయాలి. మొదటిది భరతి యొక్క పట్టాభిషేకము, రెండవది శ్రీరామచంద్రమూర్తికి 14 సంవత్సరములు అరణ్యవాస దీక్ష విధించవలసినదిగా కోరుతుంది. అప్పుడు దశరథ మహారాజు ఎంతో బాధపడతాడు. ఇటువంటి కోరిక ఏమిటి నువ్వు కోరుతున్నావు, పెద్ద కొడుకు శ్రీరామచంద్రమూర్తి ఈ విధంగా నీకు ఆయన ఎందు ఎంతో ప్రేమ, మిక్కిలి ప్రేమ అది ఉన్నాయి కదా, ఇలా కోరుతున్నావంటే ఆమె ఒప్పుకోదు. ఎటువంటి పరిస్థితుల్లో నాకు 2 కోరికలు తీర్చవలసింది అని మంకుపట్టు పట్టేసరికి ఇంకా దశరథ మహారాజుకు చేసేది లేక ఆమె కోరికలు తీరుస్తానని అప్పుడు శ్రీరామచంద్రమూర్తిని పిలిపించి తన యొక్క ఈ కోరికల్ని ఆయన ముందర విన్నవించగా శ్రీరామచంద్రమూర్తి అప్పుడు ఏమంటారంటే, అప్పుడు ముందర పట్టాభిషేకం తనకి జరుగుతుందని తెలిసినప్పుడు ఎంత ఆనందంగా ఉన్నాడో శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడైతే తనకి అరణ్యవాసం విధించబడిందని తెలుసుకున్న తర్వాత కూడా శ్రీరామచంద్రమూర్తి అంతే ఆనందంతో ప్రవర్తిస్తూ తండ్రి యొక్క ఆజ్ఞని తప్పకుండా శిరసావహిస్తానని, తన యొక్క తండ్రి యొక్క కోరికను తీరుస్తానని చెప్పేసి పితృవాక్య పరిపాలన తనకి ముఖ్యమని, అదే తన ధర్మమని తను తలచి తప్పకుండా దశరథ మహారాజు నేను అరణ్యానికి వెళ్తానని ఆ యొక్క నివేదించి ఆయనకి నమస్కారం చేసుకుని దశరథ మహారాజుకి అక్కడి నుంచి తన తల్లి యొక్క అనుమతి తీసుకోవడం గురించి ఆయన తన తల్లి అయినటువంటి కౌసల్యాదేవి గృహానికి వెళ్తారు. అయితే అప్పుడు కౌసల్యమాత అక్కడ ఆ గృహంలో ఏం చేస్తూ ఉంటుంది? తన కొడుక్కి శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకమైన ఆనందంతో ఎంతో పూజలు పునస్కారాలు, అందరూ స్త్రీమూర్తులతో ఆ యొక్క గృహమంతా కూడా నిండిపోయి ఆనందంగా ఉంటుందన్నమాట. ఎంతో ఆనందంగా ఉంటుంది. అయితే ఆ సమయంలో శ్రీరామచంద్రమూర్తి ప్రవేశిస్తారు. ప్రవేశించి అప్పుడు కౌసల్యమాత వచ్చి శ్రీరామచంద్ర దీవించడానికి ముందరకు వస్తుంది. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అంటారన్నమాట వాళ్ళ అమ్మతోటి, కౌసల్యాదేవితోటి, అమ్మా ఇప్పుడు నన్ను నువ్వు దీవించాలి, నేను ఇప్పుడు పట్టాభిషేకం ఇప్పుడు చేసుకోవటం లేదు, ఇది ఒక దశరథ నాన్నగారి యొక్క ఒక నిర్ణయం. నాన్నగారు నాకు 14 సంవత్సరములు వనవాస దీక్షని నాకు విధించారు, భరతుడికి పట్టాభిషేకము నాకు వనవాస దీక్షని విధించారు. అటువంటి ఈ సమయంలో నేను వనవాస దీక్ష తీసుకోవడం గురించి, పితృవాక్య పరిపాలన చేయడం గురించి నేను ఇప్పుడు వనాలకు వెళ్తున్నాను, అరణ్యాలకు వెళ్తున్నాము. అందుకోసం నువ్వు నన్ను దీవించి పంపించవలసినదిగా నీ యొక్క అనుమతి తీసుకోవడం గురించి నీ గృహానికి వచ్చాను అంటే కౌసల్యమాత ఆశ్చర్యపోతుంది, నిశ్చేష్టురాలైపోతుంది. ఎంతో ఆనందంగా ఉన్న మనిషి ఇటువంటి విషయం వినేసరికి, ఇటువంటి వార్త వినేసరికి ఆమె ఎంతో సంతాపంలో మునిగిపోతుంది అనమాట. మునిగిపోయి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, అదేమిటి శ్రీరామచంద్ర నాయనా రామా, నువ్వేంటి నీకు ఇంత కష్టం వచ్చింది, నువ్వెందుకు వెళ్ళాలి అరణ్యాలకు, వద్దు, నువ్వు వెళ్ళనే వెళ్ళకూడదు అని చెప్పంటే, అలా కుదరదమ్మా, నేను నాన్నగారి యొక్క మాట నేను తీయలేను, పక్క పెట్టలేను, ఆయన అనుజ్ఞను తప్పకుండా నేను నిర్వర్తిస్తాను, ఆయన ఆజ్ఞను నేను పాటించి తీరుతానని చెప్పగా అప్పుడు కౌసల్యాదేవి అంటుందన్నమాట, ఇంకా ఏమీ చేయలేక అంటుంది, నాయనా ఓకే నువ్వు వెళ్తే వెళ్ళమ్మా, వనవాస దీక్షకు వెళ్తే వెళ్ళు, కానీ నువ్వు నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు అంటుంది. అంటే అప్పుడు శ్రీరాముడు అంటాడన్నమాట, లేదు లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఒక తల్లిగా ఒక గృహిణిగా నువ్వు ఇక్కడ దశరథ మహారాజును చూడవలసిన బాధ్యత నీకెంతో ఉంది అని శ్రీరామచంద్రమూర్తి ఆ సమయంలో ఒక గృహిణి భర్త ఎందు ప్రవర్తించవలసినటువంటి కొన్ని నియమాల్ని కూడా ఆమెకి తెలియచేస్తూ, నువ్వు తండ్రి దగ్గరే ఉంటూ తండ్రి యొక్క యోగక్షేమాన్ని చూసుకుంటూ, ఇప్పుడు నాన్నగారు ఎంతో దుఃఖంలో ఉన్నారు, ఇటువంటి దుఃఖ సమయంలో ఒక స్త్రీ తన యొక్క భర్తని విడిచి రాకూడదు, అది చాలా తప్పు. ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా కూడా స్త్రీ తన ధర్మాన్ని, భర్త యందు నిర్వర్తించిన ధర్మాన్ని నిర్వర్తించవలసినదే, నువ్వు నాతో రావడానికి కుదరదు, నువ్వు ఇక్కడే ఉండి నాన్నగారిని చూసుకుంటూ ఉండని చెప్తారన్నమాట. అప్పుడు కౌసల్యమాత శ్రీరామచంద్రుడి యొక్క మాటలు విని ఇంకా చేసేది లేక అప్పుడు కౌసల్యమాత ఒకటి అంటుందన్నమాట. ఏమంటుందంటే, శ్రీరామచంద్రమూర్తిని తను ఆశీర్వదించాలని ముందరకు వస్తుంది. ఆశీర్వదించే సమయంలో కౌసల్యమాత ఏం చెప్తుందంటే, యం పాలయసి ధర్మత్వం ధృత్యా చ నియమేన చ స వై రాఘవ శార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు అని చెప్తుందన్నమాట. అంటే ఏమిటి ఈ యొక్క శ్లోకం యొక్క అర్థము అంటే, రామచంద్ర నువ్వు ఇప్పుడు వనవాస దీక్షకు వెళ్తున్నావు, నువ్వు వనవాస దీక్షలో ఎన్నో కష్టాలను అనుభవిస్తావు, ఆ కష్టాలు అక్కడ ఎన్నో ఘోరారణ్యాలు, నువ్వన్నీ కూడా వాళ్ళ కీకారణ్యాల్లో వెళ్తున్నావు. అక్కడ ఎన్నో మృగాలు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు. వారి వల్ల నీకు ఎన్నో కష్టాలు నష్టాలు జరగవచ్చు. కానీ ఎటువంటి కష్టాలు నష్టాలు వచ్చినా కూడా నాయన ఎప్పుడు కూడా ధర్మాన్ని తప్పకు, ధర్మ పరిపాలన చెయ్యి. ఈ ధర్మాన్ని తప్పి ఎప్పుడు ప్రవర్తించకూడదు. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ధర్మో రక్షతి రక్షితః. ధర్మంలో ధర్మమే పాటించాలి. ఆ ధర్మం పాటించేటప్పుడు మనకి ఎన్నో విఘ్నాలు, కష్టాలు, నష్టాలు ఎదురవుతాయి. ఎదురైనప్పటికీ కూడా ఆ ధర్మం వైపే నడుస్తూ ఉంటే తప్పకుండా నీకు అన్ని శుభాలే కలుగుతాయి. అందుకని నువ్వు అరణ్యవాస సమయం చేసే సమయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని మటుకు వీడవద్దు అని ఆ కౌసల్యమాత తన కొడుకు ఉపదేశిస్తుందన్నమాట. అంటే ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము? ప్రతి తల్లి కూడా తమ పిల్లలకి ఈ విధంగా ధర్మ పరిపాలన చాలా అవసరము, ఏ పని చేస్తున్నా కూడా ధర్మాన్ని తప్పకుండా పని చేయాలి అనే ప్రతి తల్లి కూడా తమ ఇంటిలోని పిల్లలకి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఈ రోజుల్లో మనకందరికీ తెలుసు, మనం ఒక పేపర్ చూసినా ఒక టీవీ చూసినా ఎన్నో ఘోరాలు అకృత్యాలు మనం చూస్తున్నాం. అటువంటి ఘోరాలు అకృత్యాలు అటువంటి సమయంలో ఇవన్నీ చూస్తున్నప్పుడు మనం తల్లడిల్లిపోతూ ఉంటాం. ఆ సమయంలో మన పిల్లలు అటువంటి దాంట్లో మనం ఇరుక్కోకుండా, ఇటువంటి చెడు దోషాలు చెడు స్నేహాల వైపు వెళ్లకుండా మనం కాపాడుకోవాలంటే కనుక మన పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా తల్లి తండ్రి అమ్మమ్మ మా అమ్మ ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇటువంటి చిన్న చిన్న శ్లోకాలలోని విశేషాలను వాళ్ళకి తెలియచేస్తూ ఈ శ్లోకాలు తాము నేర్చుకుని తమ పిల్లల చేత నేర్పించి, నాయనా జీవితంలో ఎప్పుడూ కూడా ధర్మంగా ప్రవర్తిస్తేనే మనకు అంతిమంగా విజయం లభిస్తుంది అని విషయాన్ని పిల్లలకి తెలియజేస్తూ ముందరికి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కలిలో ఎన్నో దోషాలతో కూడినటువంటి పరిస్థితులు ఇవి. అందుకోసమని మన పిల్లల్ని మనం రక్షించుకోవాలంటే ఇలాంటి రామాయణంలో అందించినటువంటి ఎంతో మహిమాన్వితమైన శ్లోకాలు మనం తెలుసుకుని పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఈ రోజుల్లో ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ, అందుకోసమే రామాయణంలోని చిన్న విషయాన్ని మేము ముందర ప్రస్తావించుకుందామని మన పిల్లలందరూ కూడా ఈ యొక్క బాలబాలికలే పుట్టిన వాళ్ళందరూ కూడా రేపటి పౌరులు, వాళ్ళందరూ కూడా చక్కగా తీర్చిదిద్దబడాలి అనేటువంటి ఒక మంచి ఆశయంతో ఉద్దేశంతో కూడా ఈ రామాయణంలోని శ్లోకాన్ని మేము ముందర నేను పొందుపరిచాను. ఈ యొక్క శ్లోకాన్ని మరి ఒక మారు మనం చదువుకుందాము. యం పాలయసి ధర్మత్వం ధృత్యా చ నియమేన చ స వై రాఘవ శార్దూల ధర్మస్వామభిరక్షతు. ఎప్పుడూ కూడా ధృతంగా అంటే ఏమిటంటే పట్టుదలతో మనం ధర్మాన్ని నిర్వర్తించాలి. ధృత్యాచ నియమేన చ అంటే పట్టుదల, పరీక్షల మార్కులు రావాలంటే పట్టుదల ఎలా ఉండాలో ధర్మాన్ని నిర్వర్తించేటప్పుడు కూడా పట్టుదల. ఈ పట్టుదల ఓన్లీ చిన్నప్పుడే కాదు, పుట్టినప్పటి నుంచి పోయే వరకు కూడా నేను ధర్మాన్ని నిర్వర్తించడంలో మనకి పట్టుదల ఉండాలి. ప్రతి అడుగు ధర్మపరంగా ఉండాలి. అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క రెండు పాదాలు ఏమిటి? ఒక పాదము ధర్మము, ఒక పాదము సత్యము. శ్రీరామచంద్రమూర్తి పాదాలు పట్టుకుంటున్నామంటే మనం ఏమిటి?
మనం ధర్మాన్ని పరిపాలించమని ఒక పాదము, సత్యాన్ని ఎప్పుడు సత్యమే పలకాలి, సత్యాన్నే మనం తెలుసుకోవాలి అనేటువంటి ఇంకో పాదం. ఆయన యొక్క రెండు పాదాలు అవే, ధర్మము సత్యము. ఆ రెండు పాదాలని కనుక పట్టుకుని మనం ఒక నమస్కారం చేసుకుంటే కనుక మనలో కూడా కొన్ని ఇటువంటి దోషాలన్నీ తొలగి మన ధర్మ మార్గంలో నడవచ్చు, సత్య మార్గంలో నడవచ్చు. ఆ పరమాత్మ తత్వాన్ని, లౌకికమైనటువంటి విషయాలు, భౌతిక విషయాలను తెలుసుకుంటూ ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ మనం ముందరికి నడవచ్చు అని ఇటువంటి శ్లోకాలు, ఇటువంటి విషయాల్ని కూడా మనం అందరం కూడా తెలుసుకుందాం. పెద్దవాళ్ళం, పిల్లలందరికీ కూడా మనం తెలియచేద్దాము అని ఈ ఛానల్ ద్వారా తెలియచేస్తూ మీకందరికీ కూడా ధన్యవాదాలను చెప్పుకుంటూ సర్వే భవంతు సుఖినః. ఓం శాంతి శాంతి శాంతి.
StarveeBhakthitVని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.